Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో ప్రజెంట్ అయితే రాష్ట్రంలో p4 survey అయితే నిర్వహిస్తున్నారండి. ఆల్రెడీ మొదటి విడతగా కొన్ని జిల్లాల్లో అయితే p4 survey అనేది కంప్లీట్ అయితే చేసి అయితే ఉన్నారండి. అయితే మన ఛానల్లో ఇప్పుడు దాకా దీనికోసం అయితే వీడియో అయితే చేయలేదు. సో మిగతా ఛానల్లో చాలా ఛానల్స్లో అయితే చేస్తున్నారండి p4 survey కోసం. అయితే p4 survey అనేది నేను ఫస్ట్ గుంటా చూసినప్పుడు చాలా వరకు ఏంటంటే ఎవరైతే బిలో పవర్టీ లైన్లో ఉంటారో, రేషన్ కార్డు ఉండి ఉంటారో, సో అలాంటి వాళ్ళకి కూడా కొంతమందికి అయితే వస్తుందని అయితే నేనైతే అనుకున్నానండి. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు కూడా ఇందులో ఇంక్లూడింగ్ చేస్తారని చెప్పేసి అయితే అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇది మినిమంగా ఏంటంటే 1,00,000 రూపాయల కన్నా తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి ఈ p4 survey అనేది అంకితం అయితే చేశారండి. అంటే ఇక్కడ p4 survey చేసి దాని తర్వాత ఈ పథకాన్ని ఈ నెల 31న, మార్చి 31న సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే స్టార్ట్ చేస్తున్నారండి. అయితే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ p4 పథకానికి సంబంధించి ఏ విధంగా సర్వే చేస్తున్నారంటే ప్రజెంట్ అయితే ఈ యొక్క p4 సర్వేకి సంబంధించి ఎవరి యాన్యువల్ ఇన్కమ్ అయితే, ఏ కుటుంబాన్ని యాన్యువల్ ఇన్కమ్ అయితే 1,00,000 కన్నా తక్కువ ఉంటుందో వాళ్ళ ఇంటికి వెళ్ళి p4 survey అయితే చేస్తారండి. సో ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక మీకు రేషన్ కార్డు ఉంటుందండి. రేషన్ కార్డు ఇచ్చే టైంలో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది అక్కడ ఉంటుంది. లేదంటే కనుక మీ దగ్గర ఉన్నటువంటి caste income date of birth సర్టిఫికేట్స్లో కూడా ఉంటాయి చూడండి మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్. సో మీరు 1,00,000 రూపాయలు అయితే మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ పెట్టినట్లయితే కనుక ఈ యొక్క p4 పథకానికి అయితే మీరైతే ఎలిజిబిలిటీ అవుతారండి. కానీ ఇక్కడ ఏంటంటే మినిమంగా చూసుకుంటే కనుక ఈ p4 సర్వేలో మరికొన్ని ముఖ్య రూల్స్ అయితే ఉన్నాయండి. ఇంట్లో టీవీ ఉండకూడదు, అదేవిధంగా ఏసీ ఉండకూడదు, అదేవిధంగా సొంత కుళాయి ఉండకూడదు, ఇంకా ఏదైతే మీరు 4 వీలర్ ఉంటుందో 4 వీలర్ వెహికల్ అనేది ఇది అందరికీ చాలా వరకు ఉండదు, అదేవిధంగా ఫ్రిడ్జ్ ఉండకూడదు. ఇట్లాంటి ఈ రోజుల్లో ఏంటంటే ఇవన్నీ కూడా బేసిక్స్ నీడ్స్ అండి. అంటే తక్కువగా వచ్చి సెకండ్ హ్యాండ్లో వచ్చిన తర్వాత కూడా కొనుక్కుని అయితే యూజ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా అసలు పెట్టకూడదు, కానీ పెట్టారండి. అదేవిధంగా సొంత ఇల్లు లేని వారికి అయితే ఈ యొక్క p4 పథకం ఏదైతుందో దీన్ని అయితే వర్తింప చేస్తూ ఉన్నారు. అది ఓకే, పర్వాలేదు. సొంత ఇల్లు అంటే రీసెంట్గా చూసుకుంటే కనుక మనకి గత ప్రభుత్వంలో చాలామందికి అయితే స్థలాలు అయితే వచ్చి ఉన్నాయండి. అలాంటి వాళ్ళు ఇంకా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళైతే ఈ యొక్క p4 సర్వేలోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక మీకు స్థలం వచ్చేసి ఇల్లు కట్టేసుకున్నా, లేదంటే కనుక ఆల్రెడీ మీకు సొంత ఇల్లులో ఉంటున్నా కూడా ఈ p4 సర్వేలో మీకైతే ఏంటంటే మిమ్మల్ని ఎలిజిబిలిటీ అయితే చేయరండి. సర్వే అయితే చేస్తారండి చేయడం. కానీ ఇక్కడ ఏదైతే లిస్టులు రెడీ చేస్తారో లిస్టులు రెడీ చేసిన తర్వాత ఆ యొక్క లిస్టుల్లో మీ నేమ్లు అయితే ఉండవండి, చాలా వరకు తప్పించేస్తారు. ఎందుకంటే మినిమంగా ఇక్కడ ఏంటంటే రూల్స్ అట్లా అలా ఉన్నాయండి. ఇక అదేవిధంగా వ్యవసాయ భూమికి సంబంధించి చూసుకుంటే కనుక మాగాని 2 ఎకరాలు, ఇక మెట్ట చూసుకుంటే 5 ఎకరాలు, ఇది పర్లేదు బాగానే పెట్టారు. అయితే మిగతా కొన్ని రూల్స్ అయితే చాలా అభ్యంతరకరంగా అయితే ఉన్నాయండి. అంటే మినిమం కులా అనేది ప్రతి ఒక్కరు కూడా ఈ రోజుల్లో వేయించుకుంటూ అయితే ఉన్నారండి చాలా వరకు కులా అనేది. అయితే ఈ p4 survey ముఖ్య ఉద్దేశం ఏం చెప్తున్నారంటే వీరు private to public people partnership అని చెప్పేసి ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకొస్తున్నారండి. అంటే ఏంటంటే ఎవరైతే బాగా పేదవారు, ఎవరైతే అట్టడుగున బాగా సొంత ఇల్లు కూడా లేనివారు, సొంత కులా కూడా లేనివారు, ఆ ఇంట్లో చాలామంది ఇల్లు కూడా కట్టుకోలేకుండా ఎవరైతే ఆ యొక్క స్థలాన్ని అలా ఉంచేసుకుని ఉంటారో, గుడిసెల్లో ఉంటారో, అలాంటి వాళ్ళని బాగా అట్టడుగు ఉన్న వారిని అందరినీ కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే బయటికి తీసుకురావాలని అయితే చూస్తున్నట్లయితే ఇక్కడ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారండి. ఇక్కడ ఎవరైతే అలాంటి వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళని అయితే ఇక్కడ ఈ సర్వేలో భాగం చేసి వారిని అయితే ఎలిజిబిలిటీలు అయితే పెడతారండి. మిగతా వారిని అందరినీ కూడా తప్పించేస్తారండి. ఎందుకంటే ఇక్కడ వాళ్ళు పెట్టినటువంటి రూల్స్లో చాలా వరకు ఏంటంటే అందరూ పోతారండి. ఇక కరెంటు బిల్ యూసేజ్ అనేది కూడా 200 యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడాలని అయితే చెప్పారండి. 200 యూనిట్ల కన్నా తక్కువ అయితే వాడాలని చెప్పారు. ఇక్కడ మనకి ఇది యావరేజ్ కూడా కాదండి, ఒక ప్రతి నెల కూడా మీరు యూస్ చేసే యూనిట్స్ ఏవైతే ఉంటాయో అవి అయితే కౌంట్ చేస్తారు. ఈ రకంగా చూసుకుంటే చాలామంది డిస్క్వాలిఫై అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది ఈ యొక్క P4 సర్వేలో. అయితే ఇంకా ఇన్డెప్త్గా మనకి దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్స్ అయితే రిలీజ్ అయితే చేయలేదండి. కాకపోతే ఈ నెల 31న పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తామనేది చెప్తున్నారు. ఈలోగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు చేసినా, లేదంటే కనుక ఇంకేదన్నా కొత్తగా ఈ పథకానికి సంబంధించి తీసుకొచ్చినా, దీనికి సంబంధించి ఇంకా ఇంప్లిమెంటేషన్ చేసినా కూడా చాలా వరకు లబ్ధిదారులు అయితే ఇందులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇచ్చినటువంటి రూల్స్ ఏవైతే ఉన్నాయో చాలా కఠినంగా ఉన్నాయండి. చాలామంది ఇందులో ఇక్కడ చూసుకుంటే కనుక 100లో 20% అంటే 100లో 20 మంది ఉంటారండి. ఎందుకంటే ఇంకా అలాంటి వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క పథకం అయితే యూజ్ అయ్యేలా పెట్టారండి. ఇక్కడ వారికి సంబంధించి ఎవరైతే ఉంటారో ఆ 20 మందిని కూడా సెలెక్ట్ చేసి వాళ్ళందరినీ కూడా ఎలిజిబిలిటీ లిస్టులు సెలెక్ట్ చేసిన తర్వాత ఆ లిస్టులన్నీ కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్తాయండి. అక్కడ నుంచి ఎవరైతే బాగా పారిశ్రామికవేత్తల కింద ఎవరైతే డబ్బున్న వారు ఉన్నారో వారికి సంబంధించి వీళ్ళకి హెల్ప్ చేయమని కానీ, లేదా వీళ్ళ సైడ్కి సంబంధించి ఏమైనా ఉద్యోగాలు ఇప్పించడం కానీ, లేదంటే కనుక ముందుగుంట వాళ్ళ యొక్క మౌలిక సదుపాయాలు అంటే బేసిక్స్ నీడ్స్ అనేది వచ్చేటట్టు అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. ఒకవేళ కనుక వారి ఇంటి స్థలం లేకపోతే కనుక ఇంటి స్థలం ఇప్పించి ఇల్లు కట్టుకునే విధంగా చేస్తారండి. ఇలా వారికి అన్నీ కూడా మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా కల్పించడానికి అయితే ఈ P4 survey అనేది నిర్వహించడం అయితే జరుగుతుందండి. ఈ యొక్క P4 పథకం సంబంధించి కూడా ఇదే ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి అయితే మనకి థీమ్గా అయితే పెట్టుకోవడం అయితే జరిగిందండి. కాబట్టి ఇందులో ఎవరైతే సొంత ఇల్లు కలిగి ఉంటారో, లేదంటే కనుక రీసెంట్గా వచ్చిన స్థలాలు ఏవైతే ఉన్నాయో ఇల్లు కట్టుకుని ఉంటారో ఇలాంటి వాళ్ళందరూ కూడా అవుట్ అయిపోతారండి. ఎవరో కూడా ఈ P4 సర్వేలోకి అయితే ఎవరు కూడా రారండి. కాబట్టి ప్రభుత్వం ఇక్కడ ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు గారి లక్ష్యం కూడా ఈ P4 private to public partnership entrepreneur తీసుకురావడం కూడా ఇది మెయిన్ రీజన్ అని చెప్పేసి అయితే చెప్తున్నారండి. కాకపోతే రూల్స్ బాగా కఠినంగా అయితే ఉన్నాయండి. దీన్ని కొంచెం మనకి రూల్స్ తగ్గిస్తే చాలా వరకు చాలామంది అయితే ఇందులో రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి.
ఇక అదేవిధంగా ఎవరైతే యూత్ ఉంటారో, యువత ఉంటారో వారికైతే ఫోన్లు చేసి కూడా అడుగుతున్నారు. అదేవిధంగా ఇంటికి వెళ్ళి కూడా చాలామంది సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఎవరన్నా డిగ్రీలు చేసి కానీ, ఇంటర్లు చేసి కానీ, టెన్త్లు చేసి కానీ ఇంటికాడే ఉంటుంటే కనుక అలాంటి వాళ్ళందరికీ కూడా మీకు ఏమన్నా జాబ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్నదా, ప్రజెంట్ మీరు ఏమన్నా జాబ్ చేస్తున్నారా, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతున్నారు. లేదంటే కనుక ప్రజెంట్ చదువుతున్నారా, ప్రభుత్వం సైడ్ నుంచి మీకు ఏమన్నా జాబ్ ఇప్పించినా, లేదంటే కనుక ప్రభుత్వం సైడ్ నుంచి ఏమన్నా సహకారం వచ్చినా కూడా మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా, అట్లాగా వారి యొక్క ఉద్దేశాలు కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. అయితే ఈ సర్వే అంతా కూడా చేస్తున్నారు. ప్రజెంట్ ఏంటంటే నిరుద్యోగ యువత కూడా చాలామంది అయితే ఉన్నారండి. నిరుద్యోగ యువత వారిని కూడా ఇక్కడ నిరుద్యోగతను కూడా నిర్మూలించాలని చెప్పేసి అది కూడా క్షేత్రస్థాయి నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కూడా తీసుకెళ్లాలని చెప్పేసి అయితే ఈ సర్వేలన్నీ కూడా ప్రజెంట్ అయితే చేస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా చాలా బాగానే ఉన్నాయండి. కాకపోతే ఏంటంటే ఈ p4 survey ఏదైతే ఉందో ఈ p4 సర్వేలో చాలా వరకు డిస్క్వాలిఫై అయితే అవుతున్నారండి చాలామంది. డిస్క్వాలిఫై అంటే అయితే ప్రభుత్వం ఈ నెల 31న ఈ పథకాన్ని అయితే ఫుల్గా లాంచ్ చేస్తామని చెప్పారు. అంటే ప్రైవేట్ టు పబ్లిక్ పీపుల్ ఏవైతే ఉన్నారో ఇట్లాంటి ఈ పబ్లిక్ పీపుల్ని ఏ విధంగా ఇక్కడ దత్తత తీసుకుంటారు, ఏ విధంగా వీళ్ళు ఇంప్లిమెంటేషన్ చేస్తుందో ప్రభుత్వం, ఇవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా మనకి ఇన్డెప్త్గా డీటెయిల్స్ అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి. అయితే ఇన్ఫర్మేషన్ అయితే చాలా వరకు బుక్స్ రూపంలో గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ దగ్గర అయితే ఉంది. కాకపోతే చాలామంది ఏంటంటే వారు చెప్పరు కదండి అంత ఇదిగా, కాకపోతే వారే ఇంకా చాలా వరకు తెలుసుకోరు. అందరికీ చెప్పాలంటే కొంచెం వారు తెలుసుకుంటే బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఈ యొక్క స్కీమ్ రిలీజ్ అయ్యే టైంకి అయితే చాలా వరకు బయటకి అయితే వస్తుందండి. లేదంటే కనుక నేనే ఇంకో వీడియో అయితే చేస్తానండి, ఏ విధంగా వాళ్ళని ఆదుకుంటారు, ఏ విధంగా వారి యొక్క పేదరికం నిర్మూలన చేస్తారు, ఈ p4 పథకం ఏదైతుందో దీన్ని ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తారు అనేది కూడా మనకి త్వరలోనే తెలిసిపోద్ది. అది కూడా ఈ నెల అన్నారు కాబట్టి ఈ నెల మనకి దగ్గరికి వస్తుందని చాలా వరకు. ఇక ఎవరైతే ఈ యొక్క p4 survey చేయించుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటే కనుక చాలా వరకు చేయించుకోండి. మీ నేమ్స్ వస్తాయా రావా అని చెప్పేసి అది సెకండరీ విషయం. కంపల్సరీ అందరూ కూడా ఈ p4 సర్వేలో పాల్గొనండి. ఎవరికన్నా మీకు ఏమన్నా మౌలిక సదుపాయాలు లేవు అంటే కనుక అలాంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఇందులో అయితే మీరు సమకూర్చుకోవచ్చు. మౌలిక సదుపాయాలు అంటే ఇక్కడ మనకి బేసిక్స్ నీడ్స్ అండి. ముఖ్యంగా ఇల్లు లేకపోయినా ఇల్లు అయితే ఇంటి స్థలం కల్పిస్తారు, అదేవిధంగా లోన్ అనేది కల్పిస్తారు, ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. అదేవిధంగా ఏదైనా ఉపాధి కల్పించే దిశగా కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుందండి. ఈ రకంగా ఈ సర్వే అయితే మొత్తం అరౌండ్ అయితే ఎవరైతే నిరుపేదలు ఉంటారో గ్రామాల్లో విలేజెస్లో ఉంటారో వాళ్ళందరినీ కూడా గుర్తించడం అయితే జరుగుతుంది. అయితే సర్వే అనేది ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయితే కంప్లీట్ చేశారండి. ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాలకు సంబంధించి కూడా ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో ఆ కుటుంబాలన్నింటిలో కూడా ఈ యొక్క సర్వే అయితే జరుగుతుందండి. మిగతా ఫేజ్ కూడా ఈ నెల 18వ తేదీ వరకు కూడా జరుగుతుంది. ఇక దాని తర్వాత చూసుకుంటే కనుక అభ్యంతరాలు అయితే మేము తెలపడం, అదేవిధంగా వెరిఫై చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇక ఈ నెల 31కి మనకి పథకానికి సంబంధించి ఇన్డెప్త్గా ఏంటంటే మనకి స్కీమ్ సంబంధించిన డీటెయిల్స్ అయితే రిలీజ్ చేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ తెలిస్తే కనుక ఇంకో వీడియో అయితే చేస్తాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.